హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమోటో ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చింది ఆదివారం పదిహేడో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి చూద్దాం కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు కోలార్ మార్కెట్ త్రీ గ్రేడ్ కాయలు నాసకాయలు పొడికాయలు అనుక్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందల యాభై ఐదు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు ఏడు అయితే టాప్ ధరలో నిలిచింది ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ ఏడు వందల యాభై రూపాయలు కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఈరోజు చూసారు కదా ఫ్రెండ్స్ ఇవి ఓన్లీ మార్కెట్ స్టార్టింగ్ ధరలు మాత్రమే మళ్ళీ ఇవి రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్